ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నను గణించెను. అహర్నిశలది నహీనుడగున దుహాయనేడు ధ్వని గ్రహించి మనిపెను. యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నను గణించెను. పిశాచి గడిమి బడగొట్టెను, తన వశాన నను నిలువబెట్టెను. ప్రశాంత మధుర సువిశేష వాక్ఫల నిశాంతమున చేర్చి సేదదీర్చెను. యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నను గణించెను. విలాపములకు చెవినిచ్చెను, శ్రమ కలాపములకు సెలవిచ్చెను. శిలానకముపై కిలాగినను సుఖ కలావలు మనసులోన నిలిపెను. యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నను గణించెను.
అగణ్య పాపియని త్రోయక నన్ను గూర్చి తన సుతుని దాచక, తెగించి మృతి కోపగించి పాపపు నెగుల్ దిగుల్ సొగసుగానంచెను యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నను గణించెను.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 58వ అధ్యాయం 3వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 3వ వచనం, మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరు. ప్రియులారా, ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకున్నాం. ఈవేళ వాక్యాంశము ఉపవాసము ఏ విధంగా ఆచరించాలి. మొదటి దినము, నిన్నటి దినం ఇక్కడ ఉపవాసాన్ని ప్రతిష్ఠించట, ఉపవాస దినమును ప్రతిష్ఠించుట అనేది మనం జ్ఞాపకం చేసుకో. ఈ దినము ఉపవాసము మనము ఏ విధంగా ఆచరించాలి? ప్రతి విషయములో, ప్రతి సంగతిలో కూడా కట్టుబాట్లు ఉంటాయి, నిష్ఠా నియమాలు ఉంటూ ఉంటాయి. అలాగే ఏదో ఉపవాసం చేశాము అంటే ఈ పూట భోజనం మానేసాం అనేది ప్రధానమైనది కాదు. నీవు ఉపవసించి ఆ సమయము నువ్వేం చేశావు, ఏ విధంగా ఉపవసించాలి? మత్తయి సువార్త 6వ అధ్యాయం 16వ వచనములో, మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండొద్దు, తాము మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖమును వికారము చేసుకుందరు. లోకము యొక్క పోకడ వాక్యం మనకు తెలియజేస్తా ఉంది. లోకములో లోకస్తులుగా మనం ఎలాగుంటున్నాం? ఉపవాసము మనుషులకు కనబడవలనని చేయటం కాదు, దేవునికి కనబడాలి, దేవుని సన్నిధిలో కనపడాలి, మన హృదయము తెరవబడాలి, మన విధేయులుగా మనం ఉండాలి. అందుకనే అంటున్నాడు, మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై మీరు ఉండవద్దు. తాము మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖమును వికారము చేసుకొందరు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 17వ వచనంలో ఏ విధంగా చేయాలి చెబుతున్నాడు, ఏ విధంగా చేయకూడదో మొదలు చెప్పాడు. ఇప్పుడు ఏ విధంగా చేయాలి? ఉపవాసము మనము చేయునప్పుడు మనుషులకు కనబడవలనని కాక, అంటే ఉపవాసము చేస్తున్నామని మనుషులకు తెలియపరచడం కాదు మానవుని యొక్క ప్రయత్నం. మరి ఎవరికి? ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్నటువంటి నీ తండ్రి కనబడవలెనని మన ఉపవాసం ఉంటూ ఉన్నాం, ప్రార్థన చేస్తా ఉన్నాం, అంగలారుస్తూ ఉన్నాం అని పరలోకంలో ఉన్న తండ్రికి మాత్రమే అది తెలియాలి, మనము కనబడాలి. నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖమును కడుగుకొనుము. ఇక్కడ ఏ విధంగా చేయాలో ప్రభు యొక్క వాక్యము హెచ్చరిక చేసింది, ఏ విధంగా చేయకూడదో హెచ్చరిక చేస్తా ఉన్నది. నువ్వు మనుషులకు కనపడాలనే ప్రయత్నం కాదు, దేవునికి కనపడాలి. ఏ విధంగా నువ్వు ఇక్కడ రహస్యమందున్నటువంటి నీ తండ్రికి మాత్రమే నీవు కనబడాలి. నీ ఉపవాసము చేసినప్పుడు నీ తల అంటుకోవాలి, నీ ముఖమును కడుగుకొనాలి, అంటే శుభ్రపరుచుకోవాలి. మనం అలాగూ చేయగలిగితే అప్పుడు రహస్యమందు చూచుచున్నటువంటి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చాడు. ఏ ఉద్దేశ్యముతో, ఏ తలంపుతో ఉపవసించి దైవ సన్నిధిలో మనం గోజాడుతున్నామో, ప్రార్థన చేస్తున్నామో, అప్పుడు ప్రభువు ఆ ఉపవాస ప్రార్థన ఆలకించి పరలోకము నుండి మనల్ని చూచి ఆయన ప్రత్యుత్తరం ఇస్తాడు అని దేవుని యొక్క వాక్యం. యెషయా గ్రంథము 58వ అధ్యాయం 6వ వచనంలో చూస్తే, ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేయాలి? దుర్మార్గులు కట్టిన కట్టులను విప్పుటయు, కాడిమోను మేకులు తీయటయు.
ఏమండి, దేవుని యొక్క పిల్లలకు లోకంలో అపవాది బంధకాలు సృష్టిస్తూ ఉంటారు, శ్రమలు కలుగు చేస్తారు. వాటి నుండి వారిని విడిపించే ప్రయత్నాలు చేయాలి క్రైస్తవులు. అంతే తప్ప దుర్మార్గపు కార్యాల్లో మనం పాల్గొకూడదు. ఉపవాసించి కూడా అటువంటి వాటికి మనం సహకరించకూడదు, ప్రోత్సహించకూడదు. ప్రభు కొన్ని కండిషన్స్ అంటూ మనకు చెబుతున్నాడు దైవ కార్యాల్లో. బాధింపబడిన వారిని విడిపించాలి, ప్రతి కాడిని కూడా విరుగొట్టాలి. ఇలాగు చేయగలిగితే నేను ఏర్పరచుకున్నటువంటి ఉపవాసము కాదా? చూసారా ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఉపవాసము ఉన్నాము అంటే ప్రభువుతో సాంగత్యము చేస్తున్నాం, సహవాసము చేస్తున్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం, తగ్గించుకుంటున్నాం, వినయము కలిగి ఉంటున్నాం, విధేయత కలిగి ఉంటున్నాం, లోకాన్ని మర్చిపోయాం, పరలోక ప్రభువును చూస్తూ ఉన్నాం, రహస్యమందున్న ప్రభు మనలను చూస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభు దైవ సంబంధమైన కార్యాలు చేయటానికి ప్రయత్నం చేయాలి తప్ప లోకస్తులతో కలిసిపోయి మనం ఉపవాసం చేస్తున్నామనే ఈ యొక్క మాట మరిచిపోయి అటువంటి వాటిని ప్రోత్సహించే విధంగా మనం ఉండకూడదు అని దేవుని యొక్క వాక్యం. అందుకనే అంటున్నాడు, నేను ఏర్పరచుకున్నటువంటి ఉపవాసము ఇదేనా అని ఆయన అడుగుతూ ఉంటున్నాడు. 58వ అధ్యాయం యెషయా గ్రంథం 7వ వచనములో, నీవు ఉపవసించావు, నీవు ఆహారం మానుకున్నావు, ఆకలిగా ఉన్నావు. మరి ఆ వేళ నువ్వు తినవలసినటువంటి ఆహారం ఏం చేయాలి? దానిని దాచుకుంటాం కాదు మరుసటి దినానికి. దాన్ని చేయవలసినటువంటి బాధ్యత ఇక్కడ ఉంటుంది. నీ ఆహారం ఆకలి కొనినటువంటి వారికి పెట్టవు. నీవు ఉపవాసం ఉంటూ ఉన్నప్పుడు నువ్వేం చేయాలి అని ఆలోచన చేస్తే, నీవు భుజించవలసిన ఆహారం అట ఆకలి కొనిన వారికి పెట్టాలి. నీ రక్త సంబంధి వారి అవసరతల మీద నీ ఇంటికి వచ్చినప్పుడు వారికి నీ ముఖాన్ని నువ్వు తిప్పకూడదు. దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకోవాలి. అవసరంతో ఎవరైతే బీదలు దీనులు వాళ్ళు వస్తారో వాళ్ళు చేర్చుకోవాలి. వస్త్రహీనులు నీకు కనబడినప్పుడు వానికి నీ వస్త్రాలు ఇవ్వాలి. ఇప్పుడు అంటాడు, ఇదియే కదా నాకు ఇష్టమైనటువంటి ఉపవాసము. మన మూడో వచనంలో మనం చదువుకుంటూ ఉన్నప్పుడు మనం ప్రశ్న వేస్తూ ఉంటూ ఉన్నాం. ఆ ప్రశ్న ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మేము ఉపవాసం ఉండడం ఎందుకు చూడమంటే ఇవన్నీ మనం చెయ్యం. ఏదైతే చేయకూడదో ఉపవాసించి ఆ పనులు చేస్తాం. అందుకని మన ఉపవాసానికి ప్రతిఫలం లేదు, ప్రభు మనకి జవాబు ఇవ్వడు.
ప్రభు మనకు ప్రశ్న వేస్తే మన దగ్గర జవాబు లేదు. మనం ఏ ప్రశ్న వేసినా ప్రభు దానికి చక్కటి జవాబిస్తాడు. అదే జవాబిస్తున్నాడు. మీరు ఇలాగ చేస్తూ ఉంటారు, అలాగ కాదు, మీరు ఇలాగ చేయాలి. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో ఉపవాసం ప్రతిష్ఠించుకొని అది దేవునికి అనుకూలమైనటువంటి ఉపవాసముగా మనం ఆచరిస్తూ ఉంటున్నప్పుడు అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనలను చూస్తాడు, మన విశ్వాసాన్ని చూస్తాడు, మన ఉపవాసాలకు తగినటువంటి ప్రతిఫలాన్ని ఇస్తాడు. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. దేవా, నీకు ఇష్టమైనటువంటి రీతిలో మేము ఉపవసించటం మాకు నేర్పించు నాయన. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించు. బలహీనులైన వారిని బలపరిచి స్వస్థపరచు నాయన. పరీక్షలు రాసిన వారు, రాస్తున్న వారు జయము దయచేయి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి, వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి తోడుగా ఉండు. చల్లటి చక్కటి వాతావరణంలో ప్రతి ఒక్కరిని రక్షణ మార్గంలో నడిపించు. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.